తను ఒక wild life photographer. First time ఒక పొలం దగ్గర చూశాను. చిన్న వీడియో కెమెరా పట్టుకొని అటు ఇటు పరిగెడుతుంది. తనకి కోపం ఎక్కువ. అవతలి వాళ్ళు చెప్పేది అస్సలు వినదు. తనకి ఓపిక కూడా ఎక్కువే. ఎంతటి బరువైన బాధ్యతనైనా మోస్తూనే ఉంటుంది. ఎవరితోనూ పంచుకోదు. తనకి ప్రేమ కూడా ఎక్కువే. ఫైనల్గా తన కళ్ళు, ఏం చెప్పను వాటి గురించి. ఒక్కటేంటి, ఎన్నో ఎక్స్ప్రెషన్స్ని జస్ట్ కళ్ళతోనే పలికిస్తుంది. అందుకే ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం.
నాకు తెలియకుండానే గగన్కి చాలా దగ్గరైపోయాను.